హలో అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. ఈరోజు నేను ఒక గ్యాస్ట్రోలాజిక్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందరకు వచ్చానండి. సో ఈ గ్యాస్ట్రోలాజిక్స్ అనే యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది తెలుగు ప్రజలు గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ అండ్ లివర్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు. ఇలాంటి వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియక, లేకపోతే కరెక్ట్ గైడెన్స్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అండ్ కొంతమంది కొన్ని మిస్ ఇన్ఫర్మేషన్, మిస్ ట్రీట్మెంట్స్, దీనివల్ల చాలా ఆరోగ్యం పాడు చేసుకోవడం కాకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఇలాంటి వాళ్ళ కోసం ఈ గ్యాస్ట్రోలాజిక్స్ అనేది ఒక ఛానల్ని స్టార్ట్ చేసి తద్వారా వాళ్ళకి gastro intestinal and liver diseases మీద ఒక అవగాహన చేద్దాం అనేది నా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ గ్యాస్ట్రోలాజిక్స్లో నేను కామన్గా సఫర్ అయ్యే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ నుంచి, లివర్ ప్రాబ్లమ్స్ నుంచి, రేర్గా చూసే liver and gastrointestinal problems వరకు నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఈ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ వీడియోస్లో నేను అసలు గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అంతేకాకుండా ఇవి రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రివెంటివ్ కేర్ కూడా మనం మాట్లాడుకుందాం. అండ్ ఈ వీడియోస్లో న్యూట్రిషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది కాబట్టి ఈ న్యూట్రిషన్ మీద కూడా నేను ఎక్కువ స్ట్రెస్ చేస్తాను. సో నా గ్యాస్ట్రోలాజిక్స్ ఛానల్లో ప్రతి వారము అట్లీస్ట్ ఒక ఎడ్యుకేషనల్ వీడియో ఏదో ఒక కామన్ టాపిక్తో ముందుకు వస్తాను. సో వీలైనంత వరకు వీడియోస్ కానీ క్వశ్చన్ ఆన్సర్ సెషన్స్ ద్వారా మీతో డైలీ కనెక్షన్లో ఉండడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మోర్ సైంటిఫిక్ అండ్ మిస్కన్సెప్షన్స్ అన్ని క్లియర్ చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. ఇలాంటి ఎడ్యుకేషనల్ వీడియోస్ కనుక మీరు రెగ్యులర్గా చూడాలనుకుంటే please subscribe my channel Gastrologix.